ఇది జాన్ డియర్ ట్రాక్టర్కు ఇది బర్రెలకు గొర్రెలకు మేత కోసం పైన టక్కు తయారు చేసిండు ఆయన. మంచిగా ఉన్నది టక్ అయితే తయారు చేయడం బాగున్నది. కొన్లు కూడా ఉన్నాయి, ట్రాక్టర్ టక్కుకున్నట్టు కొన్లు కూడా ఉన్నాయి. ఏది డోర్ కూడా బిక్కుంటానికి మళ్ళీ వేసుకుంటానికి సైడ్ ఏమటి కిందంగా జాకి మంచిగా సైలెన్సర్ తానకుంట దూరంగానే ఉన్నది. ఒక టక్కు మోడలే ఉన్నది మొత్తానికి అయితే. ఇది నట్ల నట్ నట్ల ఫిట్టింగ్తోనే ఉంది. మళ్ళీ కూడా బిక్కోవచ్చు మొత్తం. ఇది బాగున్నది మొత్తానికి అయితే బాగుంది. టక్కుతో పని లేదు అన్నట్టు దీనికి. ఇక వెనకంగా ఇది మంచిగా అట్ట కట్టుకుని వెనక సైడ్ కానొస్తుంది. ఎన్ని దాని లేదని చూస్తాను తెలియదు కదా కింద ఉంటే, దానికోసం మొత్తం నట్ల ఫిట్టింగే. మడ్గర్లకు వచ్చింది సైడ్ ఏమటి ఇటు సైడ్ ఉన్నది సైడ్ రేకు పచ్చ రేకులే. మిషన్ ఇంటికాడ ఉందండి, రోడ్డు మీదకి వస్తుంది. డోజర్ బండి మోడల్ అవుతుంది టైప్, అదే టైప్ డోజర్ బండి టైపే ఉన్నది. ఇది ముందల బంపర్కి వచ్చిన సెట్టింగ్, సైడ్ మధ్యలో.